శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వ్యక్తి యొక్క అదృష్ట రేఖను బట్టి ఈ అదృష్ట రేఖ పైన ఏ వయసులో త్రిభుజాలు ఏర్పడుతున్నాయి, ఏ వయసులో అదృష్టం కలిసి వస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నము చేద్దాము. ఇది ఒక వ్యక్తి యొక్క అదృష్ట రేఖ. ఈ రేఖని మనము వయసు పరంగా డివైడ్ చేద్దాము. అది ఎలాగో చూద్దాము. ఇక్కడ 0తో మొదలయ్యి పర్ సపోజ్ ఎగ్జాంపుల్కి తీసుకుంటున్న 80 అని తీసుకుందాము. ఇది ఎగ్జాంపుల్కి మాత్రమే. ఇది ఈ వ్యక్తి యొక్క అదృష్టానికి సంబంధించిన వయసుకు సంబంధించినటువంటిది కాదు. ఇక్కడ 10, 20, 30, 40, 50, 60, 70 మరియు 80 ఈ రకంగా తీసుకున్నప్పుడు వ్యక్తికి ఎక్కడైనా త్రిభుజము ఏర్పడవచ్చు. ఫర్ సపోజ్ ఇక్కడ ఉండవచ్చు లేదా ఇక్కడ ఉండవచ్చు. ఇక్కడ 10 మరియు 20, 30 ఈ ఎక్కడైతే త్రిభుజము ఏ వయసులో అయితే ఏర్పడుతుందో ఆ వయసులో ఆ వ్యక్తి యొక్క అదృష్టం అనేది చాలా బాగా ఉంటుంది, ఏదైనా కలిసి వస్తుంది. కొందరికి ఇక్కడ 10, 20, 30 మరియు ఇక్కడ 40 ఇక్కడ వచ్చింది అనుకుందాము త్రిభుజము. ఇలాంటి వ్యక్తులు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఆటుపోట్లను ఎదుర్కొని వారు ఏ పని చేసినా జరగకపోవడము ఇలాంటివన్నీ జరుగుతూ సడన్గా ఒక్కసారిగా వారి జీవితం అనేది మలుపు తిరగడం మనము చూస్తూ ఉంటాము. ఇలా 40 ఏజ్లో కానీ లేదా 50 ఏజ్లో కానీ కొంతమందికి భాగ్యోదయం అనేది అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ 50 దాటిన తర్వాత మనకు ఇక్కడ 60లో కానీ 70లో కానీ వచ్చింది అంటే సంతానానికి సంబంధించినటువంటి ఎలాంటి అపోహలు, ఎలాంటి భయాలు వాళ్ళకు ఉండాల్సిన అవసరం లేదు. ఇక్కడ అదృష్టం అనేది మీకు 60లో 70లో వచ్చింది అంటే అది కేవలం సంతానం వల్ల మాత్రమే మనకు జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ ట్రయాంగిల్స్ అనేవి భాగ్యోదయాన్ని మేల్కొల్పుతాయి. ఒక వ్యక్తిని నిద్రలోంచి మనం లేపిన తర్వాత ఆ వ్యక్తికి నిద్ర రాకుండా ఎలా ఉంటుందో, యాక్టివ్గా పనులు చేసుకుంటారో అదే రకంగా ఇక్కడ భాగ్యోదయం అనేది మనకు ఆ వయస్సులో మేల్కోవడం జరుగుతుంది. అక్కడి నుంచి భాగ్యోదయం అనేది మనకు చాలా బాగా ఉండడం అనేది జరుగుతుంది.